హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి లేఅవుట్తో తీసుకురావడం జరిగిందండి. ఈ లేఅవుట్ పేరు ఎస్ఎల్వి ఎస్టేట్ అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వెంచర్కి దగ్గరగా 150 ఎకరాలు ఇంటర్నేషనల్ స్టేడియం, క్రికెట్ స్టేడియం కూడా ఉందండి. ఇక్కడ ఈ వెంచర్లో 60 అడుగులు, 40 అడుగులు ఫీటు సిమెంట్ రోడ్డు కూడా వేసేస్తున్నారండి. నెల్లూరు ఆర్టీసీ నుండి 18 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. ఒక అంకణం కాస్ట్ 60,000 మాత్రమేనండి. ఇప్పటికే 15 ఇళ్ళు కట్టుబడి కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఈ వెంచర్లో శ్రీకృష్ణ ఆలయం కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ వెంచర్కి 150 ఎకరాలు నగరం పార్కు కూడా ఉందండి. నెల్లూరుకి మణిహారం లాంటిది లేఅవుట్, రింగ్ రోడ్డు కూడా ఈ వెంచర్కి పక్కనే వస్తుందండి. ఈ వీడియోలో చూడండి, వెంచర్ చాలా బాగుంది. చుట్టూ ఒక గార్డెన్ కానీ ఒక మంచి చెట్లు అయితే పెంచున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.